వెల్కమ్ బ్యాక్ టు సిఎన్ఆర్ న్యూస్ వార్తలు చదువుతున్నది నర్సి పట్టణంలో గత ముప్పై ఒక్క సంవత్సరాలుగా నమ్మకం మరియు నాణ్యతతో నడపడుతున్న సంస్థ దేవతి వారి జ్యువెలరీ షోరూమ్ అమృత సాయి గోల్డ్ హౌస్ అండ్ పాన్ బ్రోకర్స్ మొదటి వార్షికోత్సవం సందర్భంగా ఒక లక్ష మరియు ఆపైన కొనుగోలు చేసిన వారికి లక్కీ డ్రోలో పాల్గొని ఖచ్చితమైన బహుమతులు గెలుపొందే అవకాశం పొందండి లక్కీ డ్రోలో గెలిచిన మొదటి ముప్పై మందికి వాల్ పూల్ వన్ పాయింట్ ఫైవ్ టన్ ఏసీ ఎంఐ టీవీ ఫార్టీ త్రీ ఇంచ్ డబుల్ డోర్ ఫ్రిజ్ సింగిల్ డోర్ ఫ్రిజ్ థర్టీ టూ ఇంచ్ టీవీ ఇంకా మరెన్నో బహుమతులు ఇవ్వబడినవు ఆ పైన గెలుపొందిన వారికి కన్సలేషన్ ప్రైస్ కింద ఒక సంవత్సరం వ్యాలిడిటీతో రెండు శాతం డిస్కౌంట్ కూపన్ ఇవ్వబడిన గమనిక ఈ ఆఫర్ తేదీ పంతొమ్మిది ఏడు శుక్రవారం పది రెండు వేల ఇరవై నాలుగు తేదీ వరకు మా షాప్ అనగా ఆదివారం సాయంత్రం నాలుగు గంటలకి తీయబడినవు తక్కువ వడ్డీ రేట్లకి తాకట్టు వ్యాపారం మా షాప్ నందు రెండు పేటలు తాడు సాత గాజులు డబుల్ లైన్ గాజులపై మూడు వందల అరవై ఐదు రోజులు ఆఫర్ కలవు ఇంకా ఎందుకు ఆలస్యం విచ్చేయండి దేవతి వారి జ్యువెలరీ షోరూమ్ గడియార స్తంభం దగ్గర జేకే హోటల్ ప్రక్కన కురిచేడు రోడ్ దర్శి ప్రొప్రైటర్ దేవతి రామారావు నైన్ డబుల్ ఫోర్ జీరో ఫైవ్ టూ డబుల్ ఫోర్ వన్ జీరో ఈ రోజు డిపార్ట్మెంట్ వైపు నుంచి మేము ఎంత కేర్ తీసుకుంటున్నా పబ్లిక్ కూడా కొంచెం పార్టిసిపేట్ చేయాలి ఎందుకంటే మళ్ళీ చెప్తున్నా ఐదు కోట్ల మంది జనాభాకి యాభై వేల మంది పోలీస్ ఈ రోజు పబ్లిక్ సపోర్ట్ చేయాలి పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి పబ్లిక్ కూడా పార్టిసిపేట్ చేయగలిగితేనే క్రైమ్ అన్నది మాక్సిమం ఎక్కడైనా మనం అందరూ కూడా నివారించుకోగలుగుతాం దీనికి కూడా పబ్లిక్ కూడా మనం ప్రజలందరూ కూడా మీరు అందరూ కూడా పార్టిసిపేట్ చేయాలి అర్థం చేసుకోవాలని మిమ్మల్ని